TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే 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 శరణ్యే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. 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 సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. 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 సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అక్కడ చూడు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. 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 సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అక్కడ చూడు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వ.
అనంత నగర వాసులందరికీ ముఖ్యంగా దసరా నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు సాయి ట్రస్ట్ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ సువాసిని పూజలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా ప్రతి పండుగకు విశేషంగా కూడా వారు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు వారికి కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో భాగంగా ఈరోజు మహాలక్ష్మి అవతారమైనటువంటి ఆ మహాలక్ష్మి ఆశీస్సులు వారికి మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలి. ముఖ్యంగా భావితరాలకు మన సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడా తెలియజేసే విధంగా ఈరోజు మహాద్భుతంగా సువాసిని పూజ చేయించడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా మహాలక్ష్మి ఆశీస్సులు మెండుగా ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలి. ముఖ్యంగా ఈ నవరాత్రులు అందరూ కూడా చాలా విశిష్టంగా ఈ 9 రోజులు కూడా అమ్మవారి రూపాలను ప్రత్యేకంగా కూడా పూజించుకోవడం జరుగుతుంది. నగరంలో కూడా చాలా విశేషంగా కూడా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సో మా అందరి తరపున నగరంలో ఉన్న వారందరికీ కూడా దసరా నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
త్రేతాయుగంలో మునులు అగస్త్యరాజు వాళ్ళ భార్య లోపాముద్ర ఈ కార్యక్రమం ఆ రోజు మొదలుపెట్టింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి కుటుంబంలో ఒక ఆడపిల్ల మహాలక్ష్మిగా భావించి ఈ దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతి ఇంట్లో దుర్గాదేవి వెలగాలని బాల త్రిపుర సుందరి అలంకరణలో భాగంగా ఈరోజు ప్రతి ఇంట్లో అంటే ఏ విధంగా ప్రతి ఇంటికి ఆడబిడ్డ ఉంటుంది. మన ఇంట్లో ఆడబిడ్డ కాకుండా ప్రతి ఇంటికి ఆడబిడ్డ ఉంటుంది. ఆ ఆడబిడ్డని మహాలక్ష్మి స్వరూపంగా భావించి ఈ దుర్గాదేవి ప్రతి ఇంట్లో ఒక దుర్గామాతగా భావించి మనము కన్య పూజ చేస్తాం. ఈ కన్య పూజ చేయడం వల్ల ఆ ఇంట్లో ఆయుర ఆరోగ్యాల పాటు ఐశ్వర్యంతో కానీ వివిధ రకాలుగా ఎన్నో అభివృద్ధి చెందే కార్యక్రమ విధంగా ఈ కార్యక్రమం చేస్తాం. అలాంటి భాగంగా ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబంలో ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్కరూ ఈ కుమారి ప్రోగ్రాం ఖచ్చితంగా చేయాలి. చేసేది ఖచ్చితంగా చేసే విధంగా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటికి మా మహాలక్ష్మి అని భావించి చేయాలని కోరుకుంటూ, మరియు రాబోయే పరిస్థితుల్లో దుర్గా అష్టమి సందర్భంగా ప్రతి ఒక్కరికి దుర్గానవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సాయిరాం శ్రీమాత్రే నమః.
ఈ యొక్క సృష్టికి మూలము ఆడది. అటువంటి స్త్రీని గౌరవించుకోవాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా పిల్లల్ని, ముఖ్యంగా పిల్లలకు సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలియజేయాలనే ఉద్దేశంతో కౌమారి పూజ అని, కుమారి పూజ అంటారు దీన్ని. 10 సంవత్సరాల లోపల ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అమ్మవారిగా భావిస్తూ వారందరికీ పసుపు కుంకాలతో పాటు పూజ నిర్వహిస్తాము. ఇది గత 15 సంవత్సరాలుగా మనం ఈ కార్యక్రమం ప్రతి దసరాలో నిర్వహిస్తున్నాము. అదేవిధంగా దుర్గాష్టమి రోజు సుహాసిని పూజని మహిళలందరికీ, సుహాసినులందరికీ పూజా కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క పూజా కార్యక్రమానికి మా కుటుంబం తరపున మా మాతృమూర్తి మా అమ్మగారు why Rukmini అని ఆమె దాదాపు 10,000 రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. వారికి కూడా కృతజ్ఞతలు చేస్తున్నాను. ఈరోజు చాలామంది చిన్నారులు, దాదాపు ఒక 50 మంది చిన్నారులు వచ్చి ఈ యొక్క సుహాసిని పూజలో పాల్గొనడము నాకు చాలా సంతోషంగా. ఇదే విధంగా అందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను.
ఈ దేవి నవరాత్రుల్లో చాలా ముఖ్యమైనటువంటిది ఏంటంటే అమ్మవారు 16 కళల్లో వెలిసిస్తుంది. ఈ రకరకాల పూజలు షోడశ పూజలు అంటారు. 16 రకాల పూజలు చేస్తారు. దాంట్లో చిన్న పిల్లలను అమ్మవారుగా భావించి చేసేటువంటి పూజకు చాలా ప్రతిఫలం ఉంటుంది. ఎందుకంటే మనకు 10 ఇంద్రియాలు ఉన్నాయి. కర్మేంద్రియాలు 5, జ్ఞానేంద్రియాలు 5. ఈ 10 ఇంద్రియాలు మనకు కనపడుతుంటాయి. ఈ 10 ఇంద్రియాలను ఏ విధంగా మనం ఉపయోగించుకొని బాగుపడతామో ఆ విధంగా 10 ఏళ్ల లోపల ఉన్నటువంటి చిన్న అమ్మాయిలను అందరినీ పూజ చేస్తే సరస్వతి, లక్ష్మీ, పార్వతిని పూజ చేసినటువంటి శ్రీశక్తి స్వరూపం వస్తుంది. కాబట్టి ఈ శుభవేళల్లో అందులో శుక్రవారం రోజు మనం ఈ విధంగా పూజ చేసుకోవడం అనేది మనం చేసుకున్నటువంటి మన సంప్రదాయంలో గొప్ప పండుగ. ఈ పండుగను చరితార్థంగా విజయసాయి గారు ప్రతిసారి నిర్వహిస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాము. ఈ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ, తర్వాత తోటి శ్రేయోభిలాషులందరికీ ఆ అమ్మవారి యొక్క అనంత శక్తి చక్కగా ఉండాలని కోరుకుంటూ శ్రీ మాత్రే నమః. హరి ఓం.